ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే. నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే, ఏం తగిలిన గాయాలే.
మా 42వ వార్డు కార్పొరేటర్ గారు శ్రీమతి ఆళ్ళ లీలావతి గారు, ఆళ్ళ శ్రీనివాస్ గారు అధ్యక్షతన ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ జరుగుతూ ఉంది. 42వ వార్డు మీ అందరికీ తెలుసు, ఒక కార్పొరేట్ కల్చరు, ముఖ్యంగా అపార్ట్మెంట్ కల్చరు, ఇవన్నీ కూడా ఇలాంటి దాంట్లో పనితనం బాగా బ్యారేజ్ చేస్తారు. సో మేము బాగా పనిచేసాం. అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు మా కార్పొరేటర్ గారి ద్వారా నేను ఈ వార్డంతా కూడా అభివృద్ధి చెందించాం. ఒకవైపు కేకే రాజు గారు, ఇంకోవైపు నేను. నాకు 8 బూతులు అంటే అతనికి 12 బూతులు అనుకుంటారు, 9. మంచి మెజారిటీతో గెలుస్తాం దక్షిణ నియోజకవర్గంలో. 175 నియోజకవర్గాలు గెలుచుకుంటాము. దాంట్లో దక్షిణ నియోజకవర్గం కూడా మొదటి వరుసలో ఉందని చెప్పి నేను తెలియజేస్తాను. మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము అందరూ కూడా చక్కనైన పనితీరు చూపిస్తా ఉన్నారు మా నాయకులు, కార్యకర్తలు కూడా. ప్రతి వార్డులో కూడా ప్రతి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ఇప్పటికే 3 సార్లు కంప్లీట్ చేసుకున్నాము. మరి ఇంకా 15-16 రోజులు ఉంది. ఈ 15-16 రోజుల్లో కూడా మరింత గట్టిగా చేస్తాము, కసిగా చేస్తాము. ఎందుకంటే మొన్న మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరింత మా నాయకుల్లో, కార్యకర్తల్లో రిజువనేషన్ వచ్చిందన్నమాట. ఒక కొత్త ఎనర్జీ లెవెల్స్ నింపారన్నమాట. టన్స్ కొలిది ఎనర్జీ లెవెల్స్ నింపారు, బ్యాటరీ ఫుల్ ఛార్జ్ అన్నమాట. సో మళ్ళీ ఎలక్షన్స్ వరకు కూడా పూర్తిగా గట్టిగా చేస్తాం అన్నమాట.
తర్వాత మీకు తెలిసిందే, పొత్తు పార్టీలు అన్నీ కూడా ఒక ఎజెండా లేదు. ఆ ఎజెండా ఒకటే ఎజెండా, జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని. కానీ ప్రజలకు ఏం చేస్తామన్న ఎజెండా అయితే మాత్రం వాళ్ళు లేదు. అలాగే ఈరోజు ముస్లిమ్స్ కోసం నేను చెప్పాలి, 100కి 95 ఓట్లు మావే. టోటల్ పాస్టర్స్ అందరూ కూడానా, ఎన్ని చర్చలు అయితే ఉన్నాయో అన్ని చర్చలు కూడానా ఈరోజు దక్షిణ నియోజకవర్గంలో మా వైపు ఏమో పూర్తిగా వన్ సైడ్ అయ్యారన్నమాట. సో ఇది ప్లస్ ఆల్సో మాల, మాదిగ, రెల్లి కులస్తులు, బీసీలు అడ్డాగా ఉండే విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం మాకే సపోర్ట్ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా జాలాల కమిటీ కానీ, వాడబలిజ కమిటీ కానీ, ఈ కమిటీస్ అన్నీ కూడా అగ్నికుల క్షత్రియులు, ఇవన్నీ కూడా వన్ సైడ్ అయ్యిందన్నమాట. మా యాదవస్ కూడా పీతల వాసు గారు స్టేట్ వైస్ ప్రెసిడెంట్ యాదవ సంఘానికి, ఆ నాయకత్వంలో మేమేమో గట్టిగా పనిచేస్తా ఉన్నాం. సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరిని కూడా విస్మరించకుండా అందరినీ ఆకట్టుకుంటున్నాం. మీరు చూస్తామన్నా రోజు కూడా సుమారు 500 నుండి 750 మంది వరకు కూడా మా పార్టీ ఆఫీసులో జాయినింగ్ జరుగుతూ ఉన్నాయి ప్రతిరోజు కూడా.